బంగాళాఖాతంలో వాయుగుండంగా మారిన అల్పపీడనం ఇవాళ ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఈరోజు ఇక తెలుగు రాష్ట్రాల రెయిన్ అలర్ట్ చూద్దాం. అంటే ఏ ఏ జిల్లాలకు వాతావరణ శాఖ ఏ అలర్ట్ ఇచ్చిందనేది. తెలంగాణలో చూస్తే ముందుగా రెడ్ అలర్ట్ ఏ జిల్లాలోనూ లేదు. ఆరెంజ్ అలర్ట్ చూస్తే మూడు జిల్లాలకు ఇచ్చారు. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. ఇక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మిగిలిన ముప్పై జిల్లాలకి ఎల్లో అలర్ట్ జారీ అయింది. నిర్మల్, నిజామాబాద్, భూపాలపల్లి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పింది వాతావరణ శాఖ. ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ రెడ్ అలర్ట్ అనేది ఎక్కడా లేదు. రెడ్ జోన్ ఏ జిల్లాలకు ఇవ్వలేదు. ఇరవై ఆరు జిల్లాలకు మాత్రం ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక్కడ భారీ వర్షాలు పడతాయి. అటు అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది. మిగతా జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. తీరం వెంబడి నలభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని చెప్పింది. ఇక ఏపీలో ఎల్లో అలర్ట్ కూడా ఇవ్వలేదు. అన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది.